హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ person current feelings and deep feelings, మీ మీద హిడెన్ ఫీలింగ్స్ ఏమైతే ఉన్నాయో, ఇప్పటి వరకు మీ పర్సన్ మీకు ఏమైనా మనసులో మాటలు చెప్పకపోతే, సైలెంట్గా ఉంటే కనుక, సైలెంట్గా ఉంటున్న మీ పర్సన్ మీతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు, వాళ్ళ భావాలు ఏంటి, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అనేవి చూద్దాము. సో మీ person current feelings and next action కూడా అండ్ రీయూనియన్ కూడా. సో ఇవి మీ ఎనర్జీస్, ఇవి మీ పర్సన్వి. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దామండి. ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, extra relations, lovers, so secret lovers, so అందరూ చూడొచ్చు. సో మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడకపోయినా, ఏమన్నా ఆర్గ్యుమెంట్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమన్నా త్రీ టైమ్స్ అనుకొని చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Me person పాస్ట్లో మిమ్మల్ని దూరం పెట్టారండి, ఇదైతే అర్థమవుతుంది. డెఫినెట్గా బాధ పెట్టారు. ఎలా అంటే మీలో ఎవరైనా మ్యారేజ్ కమిట్మెంట్ అడుగుతుంటే కనుక మా ఇంట్లో ఒప్పుకోరు, మా పేరెంట్స్ ఒప్పుకోరు, క్యాస్ట్, నేను కెరీర్లో ఎదగలేదు, నాకు జాబ్ లేదు, నేను నిన్ను పోషించలేను, అంటే నా కెరీర్లో నేను ఇంకా కెరీర్లో ఎదగలేదని కానీ, ఫ్యామిలీ ఒప్పుకోరని కానీ, ఈ విధంగా మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేదు. అండ్ మ్యారీడ్ వాళ్ళైతే కొన్ని గొడవల వల్ల సపరేషన్లోకి వెళ్ళిపోయారు. అండ్ మీరు మిమ్మల్ని మళ్ళీ వద్దనడం కానీ, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కానీ, మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. అండ్ ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉండి ఉండొచ్చు. మీ పర్సన్ మీ దగ్గర ఏదో దాచిపెడుతున్నారన్న ఫీలింగ్ మీకు ఉండి ఉండొచ్చు. ఈ పర్సన్ మీకు పాస్ట్లో మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని దూరం పెట్టడం, మ్యారీడ్ వాళ్ళైనా సరే అండి, మీ వైఫ్ ఆర్ హస్బెండ్ అయినా సరే మిమ్మల్ని దూరం పెడుతున్నారు మీరు వద్దు అని. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా సరే మిమ్మల్ని సడన్గా వదిలేసి మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. ఇక్కడ పాస్ట్లో మీ పర్సన్ మీ రిలేషన్ ఏదైనా సరే స్టక్ అయ్యారు, సడన్గా మిమ్మల్ని స్టక్లో పెట్టారు, సడన్గా మిమ్మల్ని బ్లాక్ చేశారు, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, మాట్లాడట్లేదు, సడన్లీ మీతో కమ్యూనికేషన్ ఆపేశారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, మీతో సఖ్యతలో ఉండి కూడా అండ్ మీ దగ్గర ఏదో దాచిపెడుతున్నారని మీకు కూడా అనిపిస్తూ ఉండి ఉండొచ్చు. ఇగ్నోర్ అయితే డెఫినెట్లీ ఇగ్నోర్ అయితే కనిపిస్తుంది, ఇగ్నోర్ అయితే చేస్తున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పుడు మీ విషయంలో ఒక క్లారిటీగా ఒకటి ఆలోచిస్తున్నారు. ఏంటి ఆ క్లారిటీ అనేది? సో ఈ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది అని ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. సో పాస్ట్లో ఈ పర్సన్ ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, ఏదో ప్రెషర్ వల్ల, లేకపోతే ఏవో ప్రాబ్లమ్స్ వల్ల మిమ్మల్ని దూరం పెట్టారు అండ్ మీకు దూరం అయ్యారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేశారండి. అంటే అంత నమ్మకంగా ఉన్న మీతో ఈ పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని బాధ పెట్టి మీకు దూరం అవ్వడము అండ్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, అంత బాగున్న పర్సన్ సడన్లీ బ్లాక్ చేయడము ఈ విధంగా చేశారు ఈ పర్సన్. కానీ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మీ మీద ప్రేమ అనేది మళ్ళీ వాళ్ళకి గుర్తొస్తుంది, మళ్ళీ మీరు గుర్తొస్తున్నారు. సడన్గా రియలైజ్ అయింది ఏంటి అంటే మళ్ళీ మీరు కావాలి అని వీళ్ళకి అనిపించడం అండి. ఎంతైతే దూరం పెట్టారో మళ్ళీ వాళ్ళకి మిమ్మల్ని కావాలి, మీరు కావాలి, వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అనిపిస్తుంది. వీళ్ళని ప్రేమని వీళ్ళు ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేయలేరండి. సో ప్రేమని ఎక్స్ప్రెస్ చే చేయలేరు అంటే మనసులోనే పెట్టుకుంటారు. మిమ్మల్ని వాళ్ళు కూడా స్పై చేస్తున్నారు. సో డెఫినెట్లీ మీ మీ రిలేషన్ని సక్సెస్ చేయాలని అయితే ఇప్పుడు అనుకుంటున్నారు. సో ఏదైతే మీ రిలేషన్లో ఇంతవరకు వాళ్ళు బ్యాడ్గా బిహేవ్ చేశారో మళ్ళీ నువ్వుగా నువ్వు స్టార్ట్ చేయాలనుకుంటున్నారండి. ఖచ్చితంగా మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయిన మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి రావాలని డెఫినెట్లీగా అనుకుంటున్నారు. ఇప్పటి వరకు ఎవరైతే ఇగ్నోర్ చేస్తున్నారో, ఇగ్నోర్ చేశారో, కమింగ్ సూన్, కమింగ్ డేస్లో, కమింగ్ వీక్స్లో కానీ మంత్స్లో కానీ వీళ్ళు డెఫినెట్లీ ఫ్యూచర్లో మీతో మాట్లాడే సూచనలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. సో చాలా స్ట్రాంగ్లీ వీళ్ళు మీతో మాట్లాడతారు. ఎందుకంటే వీళ్ళు వెళ్ళిపోయిన దాంట్లో వీళ్ళ తప్పే ఉంది, అది వాళ్ళు ఫ్యూచర్లో అది తెలుసుకుంటారు. ఎందుకంటే వీళ్ళు వెళ్ళిపోయారు, వీళ్ళే ఇగ్నోర్ చేశారు, వీళ్ళే అవాయిడ్ చేశారు, వీళ్ళే మిమ్మల్ని వద్దనుకున్నారు, వీళ్ళే మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు. టోటల్లీ వీళ్ళే మిమ్మల్ని స్టక్లో పెట్టారు, మీదేం తప్పులేదు. అందుకే మళ్ళీ తిరిగి వీళ్ళే వీళ్ళ తప్పును తెలుసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తారు, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. సో ఇప్పుడు యాక్చువల్గా కరెంట్గా వాళ్ళకి మీ మీ వాళ్ళ మనసులో మీ మీద ప్రేమ ఉంది, ఫీలింగ్స్ ఉన్నాయి, మిమ్మల్ని వదులుకోవాలని ఇంటెన్షన్ లేదు. అది అది కూడా మీతో చెప్పట్లేదు. బట్ ఎప్పటికైనా సరే అండి వాళ్ళకు ఒక ధైర్యం అనేది ఉంది. వాళ్ళు ఎప్పుడు మీ లైఫ్లోకి వచ్చినా సరే వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళ మీ మనసుని గెలుచుకోగలరనే నమ్మకం ఉంది. అంటే వాళ్ళు ఎప్పుడు మాట్లాడినా మీరు వాళ్ళతో మాట్లాడతారన్న ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంది వాళ్ళకి. అంటే వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడు రావాలనుకున్నా మీరు వాళ్ళని welcome చేస్తారు అనే నమ్మకం వాళ్ళకు ఉందన్నమాట. ఆ నమ్మకం మేబీ మీరే ఇచ్చి ఉంటారు. అంటే వాళ్ళు ఎప్పుడు వచ్చినా ఎన్నిసార్లు వచ్చినా మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. అందుకే వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళని మీరు ఎప్పుడైనా రానివ్వండి, ఎన్నాళ్ళ తర్వాత అయినా రా రానివ్వండి, డెఫినెట్లీ వాళ్ళని మీరైతే యాక్సెప్ట్ చేస్తారు. సో అదైతే కనిపిస్తుంది ఇక్కడ, ఆ నమ్మకం ఉందండి వాళ్ళకి. అందుకే వాళ్ళు గ్యాప్ తీసుకున్నా కూడా వాళ్ళు ఇప్పుడు టెన్షన్ పడట్లేదు. వాళ్ళు రావాలనుకున్న టైంలో వాళ్ళు రావాలి అని అయితే ఫిక్స్ అయ్యారు, వాళ్ళు రావాలని కూడా అనుకుంటున్నారు. సో మీ ఫీలింగ్స్ చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో మీరు రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి రావాలి అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తే మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తే బాగుండు అనుకుంటున్నారు. సో ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా రీయూనియన్ అవ్వాలి అనుకుంటున్నారండి. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్, గొడవలు, ఫ్యామిలీ, థర్డ్ పార్టీ, మూడో వ్యక్తి కానీ మూడో విషయం వల్ల కానీ మీరు మీ పర్సన్ గొడవలు పడినట్టుగా అనిపిస్తుంది. సో ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని రిజెక్ట్ చేయడం అనేది మీకు నచ్చట్లేదు. సో ఈ రిలేషన్ని మళ్ళీ తిరిగి కంటిన్యూ చెయ్యాలి అని అయితే అనుకుంటున్నారండి. మీ పర్సన్ మీద మీకు చాలా ప్యాషన్ ఉంది, మీ ఇద్దరి మధ్య చాలా గొడవలు జరిగాయి, అయినా కూడా ఏంటి అంటే మీరు ఈ రిలేషన్ని చాలా కమిటెడ్గా ఫీల్ అయ్యారు. వదులుకోవాలని మీరు ఎప్పుడూ అనుకోలేకపోతున్నారు, అనుకో అనుకోవట్లేదు.
ఒక్కోసారి మూవ్ ఆన్ అయిపోవాలన్న ఆలోచన వస్తుంది, ఈ టెన్షన్స్ ఇవన్నీ తట్టుకోలేక మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు, బట్ అవ్వలేకపోతున్నారు. ఎక్కువగా ఈ రిలేషన్కే మీరు బాగా కనెక్ట్ అయిపోయారు డీప్గా. అంటే ఈ పర్సన్కి మీరు కమిట్ అయిపోయారండి, హానెస్ట్లీ కమిట్ అయిపోయారు, కమిటెడ్ అయిపోయారు ఈ పర్సన్కి మీరు. సో చాలా కన్ఫ్యూజన్గా ఉంది, అసలు ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా అని అయోమయ స్థితిలో ఉన్నారు. అంటే అసలు ఈ పర్సన్ వస్తారా, ఈ పర్సన్ కరెక్ట్గా ఉంటారా లేదా, ఆ సెట్ అవుతుందా లేదా ఈ పర్సన్తో లైఫ్ అనే ఇదిలో ఉన్నారు. సో డెఫినెట్లీ ఏంటి అంటే ఫైనల్లీ మీరు మాత్రం ఈ రిలేషన్ని వదులుకోవాలని అయితే అనుకోవట్లేదు. సో కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. ఎక్కడో కానీ కొన్ని మూవ్ ఆన్ మూవ్ ఆన్ అయ్యే ఎనర్జీ కనిపిస్తుంది, కానీ ఫైనల్లీ రిలేషన్ కంటిన్యూ అవ్వాలి, ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలి అని అయితేనే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎక్కువగా ఉండాలనే ఉందండి. సో మీరు రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, త్వరలో రీయూనియన్ జరగాలి అని ఎక్కువగా కోరుకుంటున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనే మీ కోరిక. సో ఎంతమంది మీ పర్సన్ రావాలని వెయిట్ చేస్తున్నారో, మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉండాలని మీరు కోరుకుంటున్నారు. సో ఖచ్చితంగా మీ పర్సన్ కూడా అదే అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అదే కోరుకుంటున్నారు. సో వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ తప్పుని కానీ వాళ్ళ ఏదైతే ఉందో వాళ్ళ మిస్టేక్స్ని మళ్ళీ సరిదిద్దుకొని లేదా సవరించుకొని ఆ పాతవి వదిలిపెట్టి మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారండి. సో డెఫినెట్లీ మీ లైఫ్లోకి వస్తారు వాళ్ళు. సో వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మీరు మీ పర్సన్ రావాలనుకుంటున్నారు అంటే మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వచ్చేస్తారు. సో రీయూనియన్ చాలా చాలా పాసిబుల్ ఉంది. సో జూలై ఆగస్టులో చాలా మందికి రీయూనియన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సో డబల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? ఇప్పటికీ మీ పర్సన్ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు, బట్ అది ఎక్కువ కాలం కంట్రోల్ చేసుకోలేరండి. సో మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చేస్తారు వీళ్ళు, మళ్ళీ మీకు రొమాన్స్ రీయూనియన్ అనేది జరగబోతుంది, ఓకేనా? సో మీ పర్సన్ ప్రస్తుత భావాలు వచ్చేసి అంటే ఫీలింగ్స్ వచ్చేసి మీతో మాట్లాడడం, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని డిసైడ్ అయ్యారు. కాకపోతే వాళ్ళు కొంచెం టైం తీసుకోవచ్చు మేబీ. డెఫినెట్లీ వాళ్ళు రావాలి అని మాత్రం డిసైడ్ అయ్యారు. మీతో రిలేషన్ని మళ్ళీ తిరిగి కంటిన్యూ చేయాలి, మీ దగ్గరికి రావాలి అని అయితే వాళ్ళ ఒక క్లారిటీ అయితే వచ్చింది. సో ఇప్పుడే క్లారిటీ వచ్చింది కాబట్టి చిన్న చిన్నగా ఆ మూమెంట్ అంటే మీ దగ్గరికి రావడానికి కూడా ట్రై చేస్తారు, వస్తారు కూడా. సో మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, వచ్చేస్తారు. ఈ జూలై ఆగస్టులో చాలా మందికి రీయూనియన్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ త్రీ అని పెట్టండి, లైక్ చేయండి, క్లైమ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నా ప్రతి వీడియో మీకు వస్తుంది నేను పోస్ట్ చేయగానే. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.